తనని తాను ఒక ప్రపంచ స్థాయి నేతలా ఫీల్ అయిపోతూ ఉంటారు telangana ముఖ్యమంత్రి kcr అని టీడీపీ ఎద్దేవా చేస్తోంది. మిగులు బడ్జెట్ ఉన్న రాష్ట్రాన్ని తన పథకాలతో అప్పుల పాలు చేశారు ఆయన అంటుంది ఆ పార్టీ. దేశాన్ని ఉద్ధరిస్తా అంటూ ప్రగల్భాలు పలుకుతాడు అతను అని ఎద్దేవా చేస్తోంది. తనకి నిజంగా అంత సీనే ఉంటే మొన్నటి telangana అసెంబ్లీ ఎన్నికల్లో తాను చేసినటువంటి అభివృద్ధిని చెప్పుకుని గెలిచేవారు. కానీ ఆయన అలా చేయలేదు. ప్రజాస్వామ్యబద్ధంగా కూటమి కట్టి నేరుగా ఎన్నికల బరిలో దిగినటువంటి చంద్రబాబును టార్గెట్ చేసుకున్నారు. ఆంధ్ర పెత్తనం మనకు వద్దంటూ ప్రజలను రెచ్చగొట్టారు. నిజానికి సెంటిమెంట్ బాగా పనిచేసింది. ఎంతలా అంటే congress పార్టీలోని మహామహులు కూడా మట్టి కరిచిపోయారు. ఎన్నికల్లో ఆ పార్టీ ప్రచారాన్ని అంతా తానే మోసినటువంటి revanth reddy కూడా అడ్డంగా ఓడిపోయారు. ఇలాంటి పరిస్థితుల్లో 88 స్థానాల్లో బంపర్ మెజార్టీ కట్టబెట్టినా అది చాలదన్నట్టు రాష్ట్రంలో అసలు ప్రతిపక్షం లేకుండా చేయడానికి kcr కుట్ర పన్నుతున్నారని ఆరోపణలున్నాయి. congress, టీడీపీ నేతల్ని తన పార్టీలోకి లాగేసుకున్నారు. ఇక telangana అంటే టీఆర్ఎస్ మాత్రమే అనేలా పరిస్థితి మారిపోయింది. దీంతో తండ్రి కొడుకుల యొక్క లెక్కలు బాగానే సాగుతున్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో కేసీఆర్కి భారీ షాక్ తగిలిందంటున్నారు. సొంత ఇంట్లో ఇక తనకు తిరిగే లేదన్నట్టుగా పక్క రాష్ట్ర రాజకీయాల్లో వేలుపెట్టి అంత బిజీ అయిపోయినటువంటి కేసీఆర్కి telangana ప్రజలు గట్టిగానే దెబ్బ కొట్టబోతున్నారని అంటున్నారు. 3 ఎమ్మెల్సీ స్థానాల్లో అధికార పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థుల్ని చిత్తు చిత్తుగా ఓడించారు. ఎంతలా అంటే మండలిలో చీఫ్ విప్గా ఉన్నటువంటి సుధాకర్ రెడ్డి 4వ స్థానానికి పరిమితమయ్యారు. టీఆర్ఎస్ నుంచి ఎమ్మెల్సీగా ఉన్నటువంటి పూల రవీందర్ది అదే పరిస్థితి. ఇక మరో స్థానంలో congress అభ్యర్థి జీవన్ రెడ్డి బంపర్ మెజార్టీతో గెలిచారు. ఇప్పుడు ఈ కిక్కుతో రేవంత్లో అసలు సీసల నేత మళ్లీ నిద్రలేచినట్టు కనిపిస్తున్నాడు. ప్రస్తుతం లోక్సభ ఎన్నికల్లో మల్కాజ్గిరి స్థానం నుంచి పోటీ చేస్తున్నటువంటి revanth reddy తన ప్రచార జోరును పెంచారు. మరోసారి తనదైన శైలిలో కేసీఆర్పై విరుచుకుపడ్డారు. telangana ఉద్యమంలో చురుకైన పాత్ర పోషించి విద్యావేత్తలు, టీచర్లు ఇప్పుడు టీఆర్ఎస్ని ఓడించేటువంటి ప్రయత్నం చేశారు. ఈ ఓటంలో kcr పతనం మొదలైందని అలాగే రేవంత్ ఈ విషయాన్ని స్పష్టం చేశారు. తనను తాను ఓ రాజులా, తన కొడుకుని యువరాజులా telangana లో రాజ్యాంగంలా మార్చాలని చూస్తూ రాచరిక పాలన kcr చేస్తున్నారని, దానికి ప్రజలు తగిన బుద్ధి చెప్తారని revanth reddy అన్నారు. లోక్సభ ఎన్నికల్లో ఏ ఫలితాలు వస్తాయని revanth reddy స్పష్టం చేశారు. ఓ రకంగా ఎమ్మెల్సీ ఎన్నికలు కుదిరినటువంటి ప్రతిపక్షంలో అందరిలోనూ kcr పైనటువంటి వ్యతిరేకతని పెంచేశాయనే చెప్పాలి. పొలిటికల్గా ఇది కేసీఆర్కి పెద్ద దెబ్బనే అంటున్నారు.